స్మార్ట్ మీటర్ల బిగింపు విద్యుత్ ఛార్జీల సర్దుబాటు విద్యుత్ ఛార్జీల పెంపుదలను ఉపసంహరించాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం ఉదయం సింగ్ నగర్ విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద ధర్నా జరిగింది ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేసిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు మాట్లాడుతూ మీటర్ల పేరుతో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను విస్మరించి స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపై భారం మోపాలని అదాని కంపెనీకి రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టేందుకు పూనుకుందని విమర్శించారు అదాని కంపెనీ మనుషులు ప్రతి ఇంటికి వెళ్లి స్మార్ట్ మీటర్ బిగిస్తున్నారని దీనిపై విద్యుత్ అధికారులను అడిగితే సంబంధం లేదని అంటున్నారని అన్నారు ప్రజలు స్మార్ట్ మీటర్లు బిగించాలని వస్తే ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు కలియుగంలో నా కరెంటు కష్టాలు తప్పేది లేదయ్యా నందామయ గురుడ నందామయ అంతే కాదు కాలం మన కర్మ ఇంతేనయ్యా నందామయ గురుడ నందామయ తెలుసు సార్

మీటర్లు పిగించడానికి వచ్చాడంట సరే గానీ ఏం లేడు ఆ మధ్య లోకేష్ బాబు గారు ఎవరన్నాడు తెలుసా ఎవరైనా సరే కరెంట్ వచ్చి మార్ట్ మీటర్లు బిగిస్తారంటే చుట్టుతో ఈ మధ్యన ఈ మధ్యన అదాని ప్రభుత్వం అదాని ఒప్పందాలు చేస్తుంది ఎవరో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మహానుభావుడు ఆయన ఏం చేశాడంటే ఒప్పందాలు చేసుకుని రాష్ట్ర ప్రభుత్వంతో కొమ్మక్క అయిపోయి ఈ మీటర్లు వదిలాడు ఈ మీటర్ ఏంటో తెలుసా ఒక చెప్పరా ఇప్పుడు మన ఫోన్ రీఛార్జ్ ఉన్నా రీఛార్జ్ ఒక ఐదు వందలు వేసుకుంటాం ఐదు వందలు లాభంగా ఏమైపోతే ఇది కూడా అంతే ఒకవేళ సపోజు మరో సపోజు ఫోన్లో డబ్బులే వరకో అర్ధరాత్రి పన్నెండు గంటలకు అయిపోయిందే అనుకో ఇంకేమీ లేదు తెల్లార్లు తెల్లారు ఇక్కడ రామ రామభజనే ఇక్క ఇప్పటికే కరెంట్ రేట్ పెరిగిపోయిందని మీ అబ్బాయి టీవీ కూడా పెట్టనివ్వట్లేదు నా టీవీ సీరియల్ చూడనివ్వట్లేదు నేనేది లేకపోయినా ఉంటా మూడు రోజులు అన్నం పెట్టకపోయినా ఉంటా కానీ టీవీ సీరియల్ చూడకుండా నేను ఉండలేను మావయ్య ఈ సాఫ్ట్వేర్ పెడితే నేనే సుత్తి పగలు కొడతా పగలు కొడతా నువ్వు మర్యాద వెళ్ళిపో లేకపోతే మా సార్ స్టలాడే ఫోన్ మాట్లాడేసి సార్ హలో హలో సార్ భాస్కర ఆఫీసు భాస్కరండి సార్ ఇక్కడ మీరే ఫోన్ స్మార్ట్ ఫోన్ అక్కడేమో ఎలా సార్ సార్ ఈ ఉద్యోగం నేను చేయలేదు సార్ కనీసం బఠాన అమ్ముకున్న ఐదు రూపాయలు వస్తాయి సార్ ఈ ఉద్యోగం నేను సార్ పిల్ల సార్ ఇవికి చెప్పేసారు ఆపేయండి సార్ ఆపేయండి అది అది ఎల్లో లేకపోతే ఏం చేద్దాం అమ్మ ఏం చేద్దాం స్మార్ట్ మీటర్ వస్తే స్మార్ట్ మీటర్లు వస్తే ఏం చేద్దాం దీనివల్ల మన ఎంప్లాయీస్ కూడా బాధే కదండి ఒరేయ్ నీకు కరెంట్ ఉంది కదా నీతో కూడా స్మార్ట్ మీటర్ పెడతారు రేపు నీకు కూడా ఇదే కదా పోలీసు వాళ్ళు ఉన్నారు వాళ్ళ కూడా అంతే వాళ్ళకు కూడా స్మార్ట్ మీటర్ పెడతారు తెలుసా మా ఇంటి పక్కన పార్ట్ మీటర్ పెట్టారు పెడితే అమ్మాయి టీవీ చూస్తా ఉంది అది చార్జింగ్ అయిపోయి ఆగిపోయింది బీపీ వచ్చేసి వెంటనే పూరేసుకుంటారు

చాలా కాలంగా స్మార్ట్ మీటర్ల బిగింపు కార్యక్రమాన్ని ప్రభుత్వం కొనసాగింపు సాగుతా ఉన్నాయి అలాగే స్మార్ట్ మీటర్లు బిగింపు టూ ఆఫ్ చార్జెస్ పేరుతోటి కార్యక్రమాలు కొనసాగుతాను నేను ప్రజల మీద భారాలు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాలుడే బాలుడే అని చెప్పేసి కార్యక్రమాన్ని నిర్వహించారు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి తెలుగుదేశం నాయకులకి కూటమి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా బాలుడే బాలిడే నా పిలుపు అందుకని దానికి కంటే ముందే ఆంధ్ర రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐలకు వ్యతిరేకంగా సర్దుబాటు ఛార్జీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి చరిత్ర సిపిఐకి ఉన్నది వామపక్షాలు ఉన్నది ప్రత్యేకించి అనేక కేసుల్ని కూడా ఆ రోజున కరోనా కాలంలో కూడా డ్రాప్ ఛార్జీల భారాన్ని విధిస్తే సర్దుపాటు ఛార్జీలు సర్వీస్ ఛార్జీల పేరుతోటి మీద భారాలు విస్తే ధర్నాలు చేశాం కరోనా కాలంలో కూడా కేసులు పెట్టించుకున్నాం అందువల్ల మనం ఇవాళ ప్రభుత్వం ఎంటే అధికారంలో ఉన్నంత వరకు అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు చెప్తారు వాడెక్కిన తర్వాత వాడమల్లయా వాళ్ళ దిగిపోయిన తర్వాత బోడి మల్ అని చెప్పి యువగాలంలో ఏం చెప్పాడు నారా లోకేష్ బాబు యువరాజు గారు స్మార్ట్ మీటర్ అని ధ్వంసం చేయండి అని చెప్పేసి పిలిపిచ్చాడు ఇవాళ అడుగుతున్నా నీకు సిగ్గు స్వరం ఉంటే నీతి నిజాయితీ ఉంటే మాట మీద నిలబడేవాడు అయితే ధ్వంసం చేయవచ్చు వామపక్షాలు రోడ్డు మీదకు వచ్చినాయి ప్రజల గొంతుకను వినిపిస్తున్నారు పీపుల్స్ వాయిస్ వాళ్ళ రోడ్డు మీదకు వచ్చింది రా నీకు దమ్ముంటే మోడీకి వ్యతిరేకంగా శక్తి ఒప్పందాలు రద్దు చేయమని చెప్పేసి మాకు ఆందోళనలో పాల్గొనని చెప్పేసి నేను కోరుతున్నా అంటే అధికారం రాందని అన్నీ మర్చిపోతారు ఇవాళ మాఫియాలు రాజ్యం వెళ్తున్నాయి కాంగ్రెస్ మాఫియాలు రాజ్యం వెళ్తున్నాయి ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మైనింగ్ మాఫియా విద్యుత్ మాఫియా ఏమిటంటే అంత దారుణం ఏ రోజన్నా చూసామా మనం అరే అధికారంలోకి వచ్చి కనీసం సంవత్సర కాలం కాలేదు ఆరు మాసాలు కాకుండానే ట్రాప్ ఛార్జెస్ ముప్పై వేల కోట్ల రూపాయల భారాన్ని వేసి తిరిగి మరలా పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల భారాన్ని వేయడానికి డిస్కౌంట్ ప్రణాళికలు సిద్ధం చేసినాయి దీన్ని వ్యతిరేకించాలా లేదా కాబట్టి వాళ్ళ ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మోసపోయింది ప్రజలు ఓట్లు వేసిన ప్రజలు జగన్మోహన్ రెడ్డి దుష్పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి కేసులు పెట్టించుకొని ఈనాటి వరకు కేసులు ఎత్తివేశాడా చంద్రబాబు ఎత్తివేసేలాంటి ప్రభుత్వ ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరం సత్యనపల్లి రామకృష్ణ భాగస్వాముల సాక్షిక స్ఫూర్తితో భవిష్యత్తులో బాగా వచ్చినటువంటి ప్రభుత్వం విద్యుత్ ఉద్యమంలో పెద్ద కేసులు ఎత్తివేసింది ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కేసులు ఉంటే ఇంతవరకు కేసులు ఎత్తివేయల ఇది చంద్రబాబు నాయుడు యొక్క రాజనీతి చంద్రబాబు నాయుడు యొక్క అవకాశవాదం కాబట్టి ప్రజల మీద భారాలు మోసు మోపుతుంటే సఖీ అవినీతి ఒప్పందాలను చదుచేయమని కోరకుండా ప్రజల్ని ఇంకా మోసం చేస్తున్నారు సంక్షేమ పథకాల ఫలాలను ఆశ చూపించి సంక్షేమ పథకాలకు ఎవరు వ్యతిరేకం కాదు వారిచ్చే డబ్బుతో జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు డీపీటీ డైరెక్ట్ బటన్ సిస్టమ్ ద్వారా చేశాడు ఏ గెలిచాడా ప్రజలు ఓట్లు వేశారా ప్రజలు ఏదో కావాలనుకున్నారు ప్రజలు తీవ్రమైన అసంతృప్తి వచ్చింది కాబట్టి ప్రభుత్వాన్ని మార్చారు రేపు కూడా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు ఈ పద్ధతుల్లో కొనసాగితే జగన్మోహన్ రెడ్డికి సంఖ్య అయితే మీరు ఎగటాలు చేస్తున్నారో ఆ సంఖ్య మీకు కూడా పునరావృతం అవుతుందని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా ప్రజల యొక్క అవసరాలను తెచ్చకుండా ప్రజల మీద భారాలు వేస్తూ ప్రజల యొక్క సంక్షేమాన్ని ఇచ్చి సూపర్ సిక్స్ అమలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అందువల్ల ప్రజల మీద ఈ రోజున కేవలం విద్యుత్ భారాలు ఇది అనాదిగా ఎవరు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి వేరు చంద్రబాబు నాయుడు వేరని మేము భావించటలా నరేంద్ర మోడీకి తన్నపి వస్తే చంద్రబాబు నాయుడు అమృతాంజనం తీసుకువెళ్తాడు జగన్మోహన్ రెడ్డి జంతుబాన్ తీసుకుపోతారు వీరందరూ ఒకటే రూపాయికి బొమ్మ బురుష పెట్టుబడిదారి సమాజానికి చెందినటువంటి నాయకులు బుర్జ్వా సమాజానికి చెందినటువంటి నాయకులు బుర్జ్వా పార్టీల నాయకులు కాబట్టి వారిని నమ్మినటువంటి ప్రజలది తప్పని చెప్పేసి మేము భావిస్తున్నాం ఈ సందర్భంగా అందువల్లే ప్రజా సంఘాల ఐక్యవేదిక వాళ్ళ ప్రజల గొంతుని ప్రజలకు వినిపించడానికి అమరవీరుల సాక్షిగా రాబోయేటువంటి కాలంలో ఏదన్నా ఈ రోజునే ఈ విద్యుత్ కార్యాలయాన్ని ధ్వంసం చేయాల స్తంభింపజేయాలా చంద్రబాబు నాయుడు చేసిన మోసానికి కానీ దసరా వారి ఉద్యమంలో భాగంగా ఉన్నాం కాబట్టి వినతి పత్రాలతో సమర్పిస్తున్నాం రాబోయే కాలంలో ఈ విద్యుత్ కార్యాలయాన్ని స్తంభింపజేస్తాము ఏమా చేద్దామా వద్దా వెళ్ళాలా వద్దా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలా వద్దా ఆ వైపుగా భవిష్యత్తు ఉద్యమానికి మీరు సన్నత్వం కావాలని పులాబి రద్దు చేయాలని స్మార్ట్ మీటర్లను ఎవరైనా బిగించడానికి వస్తే ప్రజా సంఘాల ఐక్యవేదిక వామపక్ష పార్టీల కార్యకర్తలు స్కిట్ వేసింది నిజం చేయాలని చెప్పి ధ్వంసం చేయాలని చెప్పేసి నేను కోరుతూ సలహా తీసుకుంటాను